బాబు, అందరికీ నమస్కారం. నా పేరు లోవరాజు. నేను ట్రైబల్ రైట్స్ ఫోరం రాష్ట్ర అధ్యక్షులు, అలాగే ఆదివాసీ జాయింట్ యాక్షన్ కమిటీ రాష్ట్ర ప్రచార కమిటీ వైస్ చైర్మన్గా ఉన్నాను. ఈరోజు గుమ్మలక్ష్మీపురం మండలం ఈరిడి పంచాయతీకి రావాల్సిన ఒక ముఖ్య ఉద్దేశం ఏంటంటే, ఈరోజు మీరు ఇక్కడ క్రికెట్ టోర్నమెంట్ పెట్టుకుంటారు, చాలా మంచి మంచి శుభపరిణామం. ఎందుకంటే మన యూత్ ఎవరు కూడా తప్పుడు వ్యసనాలు అవ్వకుండా, తప్పుడు పనులకు వెళ్ళకుండా ఒక క్రీడా స్ఫూర్తితో మన యూత్ అందరూ వెళ్ళడానికి కోసం ఒక మంచి కార్యక్రమం పెట్టారు. కానీ ఈరోజు మీకు పంచినటువంటి పాంప్లెంట్లో ఉన్న విషయం ఏంటంటే, ఎలక్షన్కు ముందు నారా చంద్రబాబు నాయుడు గారు ప్రతిపక్షంలో ఉన్నప్పుడు, పవన్ కళ్యాణ్ గారు కూడా ఏజెన్సీ ప్రాంతంలో ఉన్నటువంటి ఉద్యోగాలకు సంబంధించి జీవో నెంబర్ 3 మనకు ఉండేది, అది రద్దు అయిపోవడం జరిగింది. దానికి ఆల్టర్నేటివ్ జీవో తెచ్చి మన ఉద్యోగాలు మనకి ఇస్తానని చెప్పి ఎలక్షన్ ముందు మనకు హామీ ఇచ్చారు. ఆ తర్వాత కూటమి ప్రభుత్వం వచ్చి సుమారుగా 10 నెలలు అయ్యింది. మన యూత్ కూడా ఎవరు కూడా అడగని పరిస్థితి. రీసెంట్గా మెగా డిఎస్సి 16,000 పోస్టులు ప్రకటించారు. 16,000 పోస్టులు ఇవ్వడం చాలా శుభపరిణామమే, అందులో ఎవరూ కాదనట్లేదు. కానీ మన ఏజెన్సీ ప్రాంతానికి చెందవలసిన పోస్టులు మనకు రాకుండా అయిపోయాయి. అందరు నోటిఫికేషన్ చూశారు కదా. సుమారుగా మన పార్వతీపురం ఐటీడీఏ పరిధిలో చూసుకుంటే ఒక ఎస్జిటి పోస్టు సుమారుగా 60 పోస్టులు మనకు రావాలి. కేవలం 4 నుంచి 6 పోస్టులు మాత్రం మనకు వచ్చాయి. దీనికి ప్రభుత్వానికి మనకు ఆవేదన తెలియాలి, వాళ్ళకి మన విషయం తెలియదని ఒక ఉద్దేశంతో రేపు మే 7వ తారీఖున బుధవారం గుమ్మలక్ష్మీపురంలో ఒక మహా ర్యాలీ, బహిరంగ సభ అనేది పెట్టడం జరిగింది. ప్రతి గ్రామంలో మన కురుపాం అవని, గుమ్మలక్ష్మీపురం అవని, కొమరాడ అని మీ తెలిసిన ప్రతి ఒక్కరికి మీ వాట్సాప్ గ్రూపుల్లో రోజు స్టేటస్ పెట్టండి. రోజు మీరు మాట్లాడింది ఒక వాయిస్ పెట్టండి. మనం అందరం కూడా గుమ్మలక్ష్మీపురం వెళ్ళాలి 7వ తారీఖు ఉదయం 9 గంటలకి. మధ్యాహ్నం భోజనాలు కూడా ఉంటాయి. ఉదయం ఆ రోజు మనకి అటెండ్ అయితే ఒక మహా ర్యాలీగా మనం అందరం ఎల్విన్పేట జంక్షన్ నుంచి వైటీసీ వరకు హెచ్ గ్రౌండ్లో ఒక బహిరంగ సభ పెట్టుకుంటున్నాం. ప్రభుత్వానికి మన ఆవేదన తెలియజేయడం కోసం. ఇగో ఇలాగుంది మా పరిస్థితి, ఇంతమంది నిరుద్యోగులు ఉన్నాము, మీరు మాకు కేవలం 6 పోస్టులు ఇస్తే మా పరిస్థితి ఏంటి, మాకు ఒక కొత్త చట్టం చెయ్యండి, ఆ షెడ్యూల్ ప్రాంత ఆదివాసీ ఉద్యోగ చట్టం అని ఒక చట్టం చేసి మా ఉద్యోగాలు మాకు ఇవ్వండి అని చెప్పి మన ఆవేదన తెలియజేయాలి. ఎప్పుడు తెలియజేయాలి? మనం అందరూ వస్తేనే కదా, ఎవరింట్లో వాళ్ళు కూర్చుంటే అవ్వదు కదా. అందుకని ప్రతి ఒక్కరూ బాధ్యతగా తీసుకోండి. ఇది నా సమస్య, లేకపోతే మా తమ్ముడు డైట్ చేశాడు, లేకపోతే మా అక్క, మా చెల్లి, మా వదిన అని ప్రతి ఒక్కరు బాధ్యత తీసుకుని ప్రతి ఒక్కరు తీసుకొస్తారని మనస్ఫూర్తిగా మీకు అందరూ కూడా కోరుకుంటున్నాను. Thank you అందరికీ, thank you.